చెలిమి చేసే ప్రేమ నన్ను చేరుకున్నది, ఏమని నే పాడను. హల్లెలూయా. ఏమని పాడను, ఏమని పాడను, ఎంతని పొగడను, ఎంత పొగిడితే అంత ఆయన పొంగిపోతాడు, ఆయన పొంగిపోతాడు, ఆయన సంతోషిస్తాడు. ఆయనకి సంతోషం వస్తే ఆపలేము, కోపం వచ్చినా మనుషులకే ఆపలేము కదా. మనుషులే సెల్లులు పగులుతాయి, కోపం వస్తే మనుషుల ఇంట్లోనే సెల్లులు పగులుతాయి, కొండలు సట్టుపోతాయి, పోవు, బట్టలు కాలు పెడతారు. దేవునికి కోపం వస్తే ప్రళయమే, దేవునికి కోపం వస్తే ప్రళయమే, దేవునికి సంతోషం వస్తే ప్రళయం అంత ఆశీర్వాదం. ఎక్కడో గొర్రెల కాసుని దేశపోయి ఆడ కూర్చోబెట్టాడు. ఇశ్రాయేలు దేశం మీద రాజసింహాసనం మీద కూర్చోబెట్టాడు. తూ అంటే తారాదు, ఏబిసిడీలే రావు. ఎవరికి? దావీదు గారికి రావు కదా. ఏబిసిడీలు వస్తాయా? ఏం రావు. కానీ తీసుకెళ్ళి వాళ్ళ అయ్యోళ్ళు వాళ్ళ అన్నయ్యోళ్ళు అందరూ కోప్పడి ఎక్కడ పెట్టారు? గొర్రెలు కాసుకోరా, ఆ గొర్రెల వాసన, ఆ గొర్రెల పెంట, అక్కడే నీ బతుకు అంతకు ఆడ తెల్లారటమే అని అక్కడికి పంపించిన కాడల్లా దావీదు దేవుని కీర్తించడం, ఇచ్చిన ఆ దీన స్థితిని బట్టే నీకు స్తోత్రమయ్యా. చూసావా? ఇచ్చిన ఆ దీన స్థితిని బట్టే నీకు స్తోత్రమయ్యా. అంతే. ఏమని పొగడను, ఏమని నిన్ను కీర్తించను? వాస్తవంగా తల్లి నుజావేత్ పాపం చిన్నప్పుడే చచ్చిపోయింది. చచ్చిపోయిందా? చచ్చిపోయింది, చచ్చిపోలేదు. నుజావేత్ చచ్చిపోయింది. అన్నలేమో ప్రేమించట్లా, మా తమ్ముడు కాదంటున్నారు. తండ్రి ఒక్కడే తన పక్షాన ఉన్నాడు, కానీ తండ్రి మాట గెలవని ఇట్లా మిగిలిన ఎద్దుల్లాంటి కొడుకులు ఏడుగురు ఉన్నారు. ఒకడన్నా తమ్ముడు కలుపుకోవట్లా.
తమ్ముడిని చూస్తే వారోట్ల, కానీ తమ్ముడు మాత్రం అన్నలు వారోట్లేదని తమ్ముడు అన్నల మీద కోపం పెట్టుకోలే. దేవునికి స్తోత్రం. మనమైతే మనల్ని చూసి ఎవరైనా వాళ్ళకు ఉమ్ము చూసినా నన్ను చూసే ఊసిందామా, వాడు నన్ను చూసే ఊసిండు అని ఎప్పుడు ఈడు దొరుకుతాడా, ఎప్పుడు అది దొరికిద్దా అని చూసేవాళ్ళు లేకపోలేదు. కానీ దావీదు అలా కాదు, ముఖం మీదనే ఎన్ని తిట్టారో, నువ్వు అటాంటి దాని కొడుకువి, ఇట్లాంటి దాని కొడుకువి అని చెప్పేసి భయంకరమైన బూతులు, నేను నా నోటితో చెప్పలేని బూతులు దావీదుని దూషించారు, తిట్టారు. కానీ మా అన్నలను దీవించు నాయన, మా అన్నలను ఆశీర్వదించు నాయన, మా అన్నలకి అభివృద్ధి దయచేయ్యా, మా అన్నలకి రాజ్యంలో మంచి పేరు ఇవ్వయ్యా. అబ్బాయ్యా అంత మంచిడు అంటే చప్పట్లు కొడదామా? ఎక్కడిది మనస్సు? ఎక్కడిది మనస్సు? దేవుని మనస్సు, దేవుడు ఇష్టపడే మనస్సు. Praise the lord, హల్లెలూయా. ఎందుకో తెలుసా? కొలతలేని ప్రేమ నన్ను కోరుకున్నది, చెలిమి చేసే ప్రేమ నన్ను చేరుకున్నది. కొలతలేని ప్రేమ నన్ను కోరుకున్నది, చెలిమి చేసే ప్రేమ నన్ను చేరుకున్నది. ఏమని నే పాడను నా యేసు ప్రేమను, వెలకందని ప్రేమను ఎలా ఏమని నే పాడను. గ్లోరీ గ్లోరీ, స్తోత్రం. Praise God. Amen, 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 amen. Glory, స్తుతి, స్తోత్రం. చిగురించిన పూల కన్నా, ఆయనిచ్చే చిరుగాలుల కన్నా, ఆమేన్, ఆమేన్. చిగురించిన పువ్వుల కన్నా, హాయినిచ్చే చిరుగాలుల కన్నా, చెరిగిపోని తీపి గురుతుల కన్నా, చెరిగిపోని తీపి గురుతుల కన్నా, చేరదీసే ఆ ప్రేమయే మిన్నా, చేరదీసిన ఆ ప్రేమయే మిన్నా, కొలతలేని ప్రేమ నన్ను కోరుకున్నది, చెలిమి చేసే ప్రేమ నన్ను చేరుకున్నది. కొలతలేని ప్రేమ నన్ను కోరుకున్నది, చెలిమి చేసే ప్రేమ నన్ను చేరుకున్నది. ఏమని నే పాడను నా యేసు ప్రేమను, ఎలా ఎలా పాడను వెలకందని ప్రేమను, ఎలా ఎలా పాడను వెలకందని ప్రేమను, ఏమని నే పాడను. హల్లెలూయా. గట్టిగా స్తోత్రం చెబుదామా? నాతో పాటు డ్యాన్స్ చేయాలనుకున్న వాళ్ళు అందరూ గట్టిగా స్తోత్రం చెప్పండి. ఇప్పుడు కాదులే, టైం ఉంది కొద్దిగా. ఎప్పుడైతే యేసయ్య నన్ను బాగు చేశాడో, యేసయ్య నన్ను స్వస్థపరిచాడో, మీ అందరి ప్రార్థన, మీ అందరి గుప్పిలి, మీ అందరి కన్నీరు ఒక్క బొట్టు కూడా దేవుడు వృధా చేయలా. Praise the Lord. ఆ ఆశీర్వాదం మీ అందరికీ సమృద్ధిగా పంచబడునుగాక. Praise the lord. Venkateswarlu గారు, మీరు కూర్చున్న కుర్చీ ఇరిగేటట్టుంది, ఆ కుర్చీలో కూర్చోండి. ఆ కాలు వంగింది, ఆ కాలు వంగిందండి, అటువైపు కూర్చోండి, ఆ కుర్చీలో కూర్చోండి, నల్ల కుర్చీలో కూర్చోండి. Praise the lord. స్తోత్రం. దేవునికి ఎంత ఇష్టడుగా జీవించాడో అంతలా ఆశీర్వదించడానికి దేవుడు తన దూతల చేత తను పుట్టినప్పుడే ఈ వర్తమానము పంపించాడు. ఆ వర్తమానం మనం చదివాం కదా, 14వ వచనంలో ఏమని చదివాం? సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకిష్టులైన మనుష్యులకు. ఎవరికిష్టులైనా? అప్పటికి ఆయన ఇంకా హాయి ఆ స్టేజే. అంత చిన్నాయనకి ఇష్టులైన వారికి ఆయన శారీరకంగా చిన్నవాడుగా పుట్టి ఉండవచ్చు, కానీ ఆయన పరిపూర్ణ దేవుడు. దేవునికి స్తోత్రం. అందుకని ఆయనకిష్టులైన మనుష్యులకు, ఆయనకిష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానము. సమాధానం. సమాధానం అంటే ఏంటి? సమాధానం అనే పేరు ఎవరికి పెట్టబడింది? సమాధానం అంటే ఏంది? సమాధానం. దేవునికి స్తోత్రం చెప్పండి. సమాధానం అంటే మనశ్శాంతి, నెమ్మది, సంతోషం. Praise the Lord. దేవునితో ముఖబంధము తొలగిపోవడం సమాధానం. అటుపక్క ఇటుపక్క తిరిగి ఆ పట్టుకి ఈ పట్టుకి తిరిగిన భార్య భర్తలు పిల్లలు ఒకటే చేస్తారు. Praise the lord. ఆ పిల్లల కోసం ఆ భార్య భర్తలు వాళ్ళిద్దరూ అరుచుకొని ఒక్కోసారి భార్య భర్తలు ఆ పక్క తిరిగిద్దామే, ఈయనేమో ఈ పట్టుకు తిరుగుతాడు. ఈ పట్టుకు తిరిగిన బాబురావుని కల్పన ఏం చేసిద్ది? వాళ్ళ బొడ్డోడు ఉన్నాడు, వాడు మహాగటికుడు. వాడు ఏం చేస్తాడు? వాళ్ళ నాన్న ఇటు తిప్పుతాడు. అంటదేమో అంటే ఊకుంటాడా? ఆడు ఏదో ఒక జోకు చేస్తాడు, చచ్చినట్టు వాళ్ళకి సమాధానం వచ్చేసిద్ది. అది దేవుని ద్వారా జరిగేది. Praise the lord. ఇది ప్రతి కుటుంబంలో జరిగిద్ది. మా ఇంట్లో కూడా జరిగిద్దిలే, కానీ మాకు పట్లు ఎక్కువ లేవు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. భూమి మీద మనుషులకు సమాధానం అంటలా. ఎవరికి సమాధానం అట? ఆయనకి ఇష్టులైన వారికి మాత్రమే. దేవునికి ఎవరిష్టులో ప్రారంభం నుంచి చెప్పుకుందాం. ఇందాకలా మరి చిన్నయ్య గారు చెప్పిన గుర్తున్నట్టుంది, హానోకు కదా. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 5వ వచనాన్ని మనం చూసినట్లయితే, 5వ వచనం, విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకుండగా, మరణము చూడకుండునట్లు కొనిపోబడెను.
అతడు కొనిపోబడక మునుపు. అందరూ చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఏమని తీర్పు పొందాడట? దేవునికి ఇష్టుడని సాక్ష్యం పొందాడు. హల్లెలూయా. మనుషులకు ఇష్టము కొద్దిసేపు ఉండొచ్చు. ఏమండి? మనుషుల ఇష్టము కొద్దిసేపే, మనుషుల ఇష్టము కొద్దిసేపే. స్త్రీ పురుషులది, స్నేహితులది, బంధుమిత్ర రక్త సంబంధుల ఇష్టాయిష్టాలు బెల్లం ఉన్నంతసేపే, ఆరోగ్యం ఉన్నంతసేపే, డబ్బు ఉన్నంతసేపే, వయస్సు ఉన్నంతసేపే. కానీ అవన్నీ ఒకటొకటి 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 యోబుకు తొలగిపోయినట్టు తొలగిపోతే తోబుట్టువులైన అక్క చెల్లెళ్ళే దూరం అయిపోయారంట. చివరి అధ్యాయంలో చూస్తాము, 36వ అధ్యాయము నుండి తొలగిపోయినటువంటి అక్క చెల్లెళ్ళు, 6వ అధ్యాయము నుండి తొలగిపోయినటువంటి బంధువులు, స్నేహితులు 37 అధ్యాయాల వరకు ఆయన్ని విమర్శించటమే పనిగా పెట్టుకున్నారు. ఎన్ని అధ్యాయాల వరకు అంటే దాదాపు 31 అధ్యాయాలు యోబును పట్టుకొని, నువ్వు ఏం తప్పు చేస్తే నీకు ఎంత శిక్ష వేశాడు దేవుడు, నువ్వేదో మంచోడు అనుకున్నావు ఇన్నాళ్ళు, నువ్వేదో మంచోడు అనుకున్నావు ఇన్నాళ్ళు, కానీ ఎంతగా గుండెలు పిండేసిన తోబుట్టువులు అన్నీ పోగొట్టుకునేసరికి వాళ్ళు కూడా వెళ్ళిపోయారు దూరం. మీరు 42వ అధ్యాయానికి రాగలిగితే చూద్దాం చూడండి. 42వ అధ్యాయం, యోబు గ్రంథము 42వ అధ్యాయంలో మనము చూసినట్లయితే వాళ్ళ తోబుట్టువులు వచ్చారని, వారి అక్క చెల్లెళ్ళు కూడా వచ్చారని మనం చదువుతాం. స్నేహితులు వచ్చారట, అక్క చెల్లెళ్ళు వచ్చారట అండి. వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క చదువుదాం చివరి. యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసెను. యెహోవా వారికి క్షేమస్థితిని మరలా దయచేసెను. మరియు చూడండి, మరియు పూర్వము కలిగిన దానికంటే దేవునికి స్తోత్రం కలుగునుగాక. తర్వాత వచనం చదవండి జాగ్రత్తగా వినండి. అతని సహోదరులందరూ, ఏంటట, అతని అక్క చెల్లెళ్ళందరూ, అంతకుముందు అతనికి పరిచయులైన వారందరూ వచ్చి అతనితో కూడా తన ఇంట బువ్వదిట్టంగా తినటం మొదలుపెట్టారు. ఎప్పుడు? రెండంతలుగా ఆశీర్వదించి జబ్బంతా పోయింది, మరలా పసిపిల్లవాని దేహమైంది. 7,000 గొర్రెలకి 14,000 గొర్రెలు వచ్చి పడ్డాయి. 3,000 ఒంటెలకి 6,000 ఒంటెలు ఇచ్చాడు. మరలా 500 గాండ్ల ఎడ్లకి 1000 జతల ఎడ్లు వచ్చినాయి. 500 ఆడుగాడిదలకి 1000 ఆడుగాడిదలు వచ్చినాయి. మరలా 10 మంది పిల్లలు మళ్ళా పుట్టారు. దినం దిట్టంగా జాతం చచ్చిపోరాదా దేవుణ్ణి దూషించి అన్న పెళ్ళానికే మళ్ళీ రెండో పెళ్లి చేసుకోవాలా. స్తోత్రం చెప్పు, హల్లెలూయా. రెండో పెళ్ళి చేసుకోవాలా. దేవుని దూషించి మరణము కారాదా, మిగిలిన దాన్ని బట్టి దినం దిట్టంగా జాతం అన్న పెళ్ళాం ట్రిప్పుకి ముగ్గురునో నలుగురునో కన్నదో నాకైతే తెలీదు. మొత్తం మీద మొహం ఆడబెట్టుకుంటుందో. స్తోత్రం చెప్పండి. మొహం ఆడబెట్టుకుంటుంది దేవుని దూషించమన్న ఆవిడ. దూషించమంది కాబట్టి ఏమైనా లేపేసేయి ప్రభు అని అనలా యోబు అన్నాడా? స్నేహితుల్ని పట్టుకొని ఏమనలా? కారణం యోబు దేవునికి ఇష్టడు. కారణమేంటి దేవునికి ఇష్టడై ఉండడానికి? చదువుదాం చూడండి. యథార్థతను నేను విడిచిపెట్టను అని సాక్ష్యం చెప్పాడు. Praise the lord. సామెతల గ్రంథం ఒక వచనం చదువుదాం చూడండి. సామెతల గ్రంథం నుంచి ఒక అద్భుతమైన వచనం, 11వ అధ్యాయం 20వ వచనం. 11వ అధ్యాయం 20వ వచనం చదివితే, మూర్ఖ చిత్తులు యెహోవాకు హేయులు, యథార్థముగా ప్రవర్తించు వారందరూ ఆయనకిష్టులు. చప్పట్లే, స్తోత్రాలే. ఎవరు ఆయనకిష్టులు? ఆయన ఇది అని చెప్పినప్పుడు సంతోషంగా స్తోత్రం చెప్పి చప్పట్లు కొట్టేవాళ్ళు అంటే ఆయనకి. మీరు మెదలకుండా బొమ్మలాల కూర్చున్నారంటే కింద వేసిన బండ్లకి మీకేం తేడా?
లేనట్టే. చదువుదాం. ఎవరిష్టులట? యథార్థముగా ప్రవర్తించేవారు ధన్యులో. యోబు గ్రంథం మొదటి అధ్యాయంలో మనం చూస్తాం, యోబు నోటి మాటతోనైనా పాపము చేయలేదు, దేవుడు అన్యాయము చేసినని చెప్పలేదట. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెబుదాం. 12వ అధ్యాయము చదువుదాం చూడండి. సామెతల గ్రంథము 12వ అధ్యాయంలోని ఒక మాట, 22వ వచనాన్ని మనం చదివితే, ఎవరు దేవునికి ఇష్టలో? అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయం. అబద్ధమాడే పెదవులు యెహోవాకు హేయము, సత్యవర్తనులో ఆయనకిష్టులో. దేవునికి స్తోత్రం చెబుదాం. దేవునికి ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం కలగాలి అని అంటే ఎవరిలాగా ఉండాలా? ఎలాగుండాలా? సత్యవర్తన కలిగి ఉండాలి. నీ ప్రవర్తన సత్యంగా ఉండాలి. నీ ప్రవర్తన అంతటిలో దేవుని ఇష్టానికి ఒప్పుకోవాలి. నీ ఇష్టం నా ఇష్టం ఏమీ జరగకూడదు మన జీవితంలో. కొరింథీ మొదటి పత్రిక చదువుదాం చూడండి. 10వ అధ్యాయము 5వ వచనంలో ఇశ్రాయేలీల గురించి రాయబడిన ఒక మాటగా చదివితే చదువుదాం. 10వ అధ్యాయం కొరింథీ మొదటి పత్రిక 5వ వచనం. అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరి గనుక. ఇష్టంగా ఉండకపోతే ఏం జరుగుతుందో వ్రాయబడి ఉంది ఇక్కడ. ఉండకపోయిరి గనుక అరణ్యములో సంహరింపబడిరి. ఇష్టంగా లేకపోతే మాట్లాడుకుంటే పాయ్, పట్టించుకోకపోతే పాయ్ అనుకుంటాం మనం. కానీ దేవుడు అలా కాదు. దేవునికి ఇష్టంగా లేకపోతే, ఇష్టంగా లేకపోయినా ఇశ్రాయేలీయుల్ని తన స్వజనాంగం అనబడినటువంటి వారిని ఎర్ర సముద్రమును దాటించిన వారిని 40 సంవత్సరాలు వండకుండా పెట్టకుండా దేవదూతల ఆహారమును కావాలన్నప్పుడు మాంసమును ఇచ్చిన దేవుణ్ణి, చెప్పులు కూడా తరగలేదు, చెప్పులు వారు తెగకుండా బట్టలు మాయకుండా చేసి కాపాడిన 40 సంవత్సరాలు వాళ్ళు వేసుకున్న బట్టలు వాళ్ళతో పాటు ఎంత పిల్లలు 40 ఏళ్ళకి ఎంత అవుతారు? వాళ్ళ చెప్పులు కూడా పెరిగినాయి. దేవునికి స్తోత్రం. ఎంత మధురమో యేసుని ప్రేమ, ఎంత మధురమో నా యేసుని ప్రేమ, ఎంత మధురమో యేసుని ప్రేమ, ఎంత మధురమో నా యేసుని ప్రేమ, ప్రేమ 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 ప్రేమ. ఆమేన్. Glory. Praise the Lord. ఎన్నో పాపములు చేసి మూట గడితిని, ఎన్నో దోషములు చేసి దోషినైతిని. ఎన్నో పాపములు చేసి మూట గడితిని, ఎన్నో దోషములు చేసి దోషినైతిని. బంధము తెంచెను బ్రతికించెను నన్ను, బంధము తెంచెను బ్రతికించెను నన్ను. ఎంత మధురమో యేసుని ప్రేమ, ఎంత మధురమో నా యేసుని ప్రేమ, ఎంత మధురమో యేసుని ప్రేమ. అంధకార బంధము ఆవరించగా అంధుడనై యేసయ్యను ఎరుగకుంటిని. ఆమేన్, ఆమేన్. అంధకార బంధము నన్నావరించగా అంధుడనై యేసయ్యను ఎరుగకుంటిని. బంధము తెంచెను బ్రతికించెను నన్ను. ఆమేన్. బంధము తెంచెను బ్రతికించెను నన్ను. ఎంత మధురమో యేసుని ప్రేమ, ఎంత మధురమో నా యేసుని ప్రేమ, ఎంత మధురమో యేసుని ప్రేమ, ఎంత మధురమో నా యేసుని ప్రేమ. ప్రేమ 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 ప్రేమ. ఎంత మధురమో యేసుని ప్రేమ, ఎంత మధురమో నా యేసుని ప్రేమ. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ప్రేమామయుడే కానీ ఆయన కోపం కూడా వచ్చిద్దా?
ఆయన కృప శాశ్వత కాలం ఉంటుంది, ఆయన కోపము నిమిషమాత్రం ఉంటుంది. ఎంతసేపు ఉంటుందట? ఆయనకి ఇష్టలుగా ఉంటే మనుషులకు భూమి మీద సమాధానం. సమాధానక అర్హులు కావాలంటే సత్యవర్తనులుగా ఉండాలి. ఆయనకి ఇష్టలుగా ఉండాలి అని అంటే సత్యముగా యథార్థంగా ప్రవర్తించాలి. ఆయనకి ఇష్టలుగా ఉండాలి అని అంటే సణగకూడదు. ఏం చేయకూడదట? సణగకూడదు. చివరిగా చదువుదాం చూడండి, కొరింథీ 2 పత్రిక 12వ అధ్యాయము 20వ వచనం చదివితే, 20వ వచనం చదువుదాం. కొరింథీ పత్రిక 2 పత్రిక 12వ అధ్యాయం 20వ వచనం. ఎందుకనగా ఒకవేళ, పౌలు గారు అంటున్నాడు, నేను వచ్చినప్పుడు మీరు నాకిష్టులుగా ఉండరేమో అనియు, నేను మీకిష్టుడనుగా ఉండనేమో అనియు, ఒకవేళ కలహమును అసూయయు క్రోధములను కక్షలను కొండెములను గుసగుసలాడుచుండుటయు ఉప్పొంగుచుండుటయు అల్లరులును ఉండునేమో అనియు, నేను మరలా వచ్చినప్పుడు నా దేవుడు మీ మధ్య నన్ను చిన్నబుచ్చునేమో అనియు నేను పాపము చేసి తాము జరిగించిన జారత్వము పోకిరి చేష్టల నిమిత్తము మారు మనస్సు పొందని అనేకులను చూచి అనేకులను గూర్చి దుఃఖపడవలసి వచ్చునేమో అనియు భయపడుచున్నాను. ఒక సేవకుడు విశ్వాసులతో చెప్పుచున్న మాట, దేవునికి మాత్రమే కాదు నాకు కూడా మీరు ఇష్టంగా ఉండాలి అని అంటే మీలో ఏముండకూడదట? ఏముండకూడదు? కలహం ఉండకూడదు, అసూయ ఉండకూడదు, క్రోధము కక్షలు ఉండకూడదు, కొండేలు ఉండకూడదు. ఒకళ్ళ మీద ఒకళ్ళ పితృలు చెప్పుకోవడం, తర్వాత గుసగుసలాడటం ఉండకూడదు. ఉప్పొంగటం, పొగిడితే ఉప్పొంగటం, నన్ను పొగడలేదు అనుకోవటం, అల్లరులు, డీజేలు కాడ డ్యాన్సులు, ఇది అల్లరి కింద వచ్చింది.
ఇవన్నీ కూడా దేవునికి ఇష్టంగా లేకుండా చేసే పనులు. ఇవి లేకుండా మనం జాగ్రత్తగా యథార్థంగా సత్యవర్తనులంగా ఉండగలిగితే దేవుని ప్రతి విషయంలో స్తుతించే ఘనపరిచే దావీదులాగా మనం, ఇదిగో యోబులాగా మనం ఉండగలిగితే భూమి మీద సమాధానము, ఆయనకి ఇష్టలైన మనకు ఆశీర్వాదం. Praise the Lord. Happy Christmas, Merry Christmas, happy Christmas, Merry Christmas. దేవుడు మనందరినీ ఆయనకిష్టలుగా మలచి ఆయన కృపకు దావీదు వలె పాత్రులను చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ఒక్క నిమిషం మనల్ని మనం స్వపరీక్ష చేసుకొని ఆయనకి ఇష్టంగా ఉంటున్నామా, తోటి మనుష్యులకు ఇష్టంగా ఉంటున్నామా? దేవునికి ఇష్టంగా ఉండాలి, దైవజనులకు ఇష్టంగా ఉండాలి. దైవజనులకు ఒక్కొక్కసారి జబ్బు చేసిందనో, దెబ్బ తగిలిందనో, కొన్నిసార్లు బీదగా ఉన్నాడు.